బీసీ బిల్లుపై ఢిల్లీలో కదం తొక్కిన కాంగ్రెస్ శ్రేణులు. జంతర్ మంతర్ వద్ద మహాధర్నా. బీసీ రిజర్వేషన్లను సాధించి తీరుతామన్న రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ మహాధర్నాపై మండిపడిన బీజేపీ, బీఆర్ఎస్. బీసీ రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ డ్రామాలు చేస్తుందన్న డీకే అరుణ. రిజర్వేషన్లపై రేవంత్, రాహుల్ మాటలకు పొంతన లేదన్న హరీష్ రావు. కేంద్ర మంత్రి మాజీతో రాష్ట్ర మంత్రులు భేటీ. ఖమ్మంలో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. కాళేశ్వరం అవినీతిపై సీబీఐ దర్యాప్తునకు రామచంద్రరావు డిమాండ్. బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఆరోపణ. పార్లమెంట్ ఉభయ సభల్లో కొనసాగుతున్న ప్రతిష్టంభన. బీహార్ ఓటర్ల జాబితా అంశంపై చర్చకు పట్టుబట్టిన విపక్షాలు. కోర్టు పరిధిలో ఉన్నందున చర్చించలేమన్న కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. ఉత్తరకాశీలో కొనసాగుతున్న సహాయక చర్యలు. ధరాలీలో ఇప్పటి వరకు నూట తొంభై మందిని రక్షించినట్లు ఉత్తరాఖండ్ సీఎం వెల్లడి.